మండలం లంబాడపల్లె గ్రామానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ మంత్రివర్యులు, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు లంబాడపల్లె గ్రామానికి మోడల్ స్కూల్ విద్యార్థులకు మరియు ఇక్కడ ఉన్నటువంటి యొక్క రైతులకు, తర్వాత కూరగాయలు అమ్ముకునేటువంటి యొక్క మా అన్నదమ్ములకు, అక్క సోదరులందరికీ కూడా ఇబ్బంది కలగకుండా ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించినటువంటి యొక్క దృష్ట్యా లంబాడపల్లె గ్రామ ప్రజల తరఫున, అదేవిధంగా చిగురుమామిడి మండల ప్రజల తరఫున మేము ప్రత్యేకమైనటువంటి ఒక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా చిగురుమామిడి మండలంతో పాటు హుస్నాబాద్ నియోజకవర్గంలో బస్సు రూట్ ఉన్నటువంటి యొక్క ప్రతి రూటుకు గతంలో నడపబడ్డటువంటి యొక్క ఆర్టీసీ బస్ సర్వీసును చాలా వాటిని క్యాన్సిల్ చేసిండ్రు. వాటన్నిటిని కూడా యాజ్గా పునరుద్ధరణ చేస్తామని చెప్పి ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెకు కూడా ఖచ్చితంగా ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పి అన్న మొన్న హామీ ఇచ్చిండు. అందులో భాగంగానే లంబాడిపల్లికి సంబంధించినటువంటి యొక్క మా మిత్రులంతా ఆడ పోయి అడగగానే విత్ ఇన్ టూ డేస్లోనే ఈ యొక్క బస్సు సౌకర్యం కల్పించినందుకు మేము మండల పార్టీ తరఫున, అదేవిధంగా గ్రామ పక్షాన మేము అన్నగారికి, అన్న పొన్నమన్న గారికి హృదయపూర్వకమైనటువంటి యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్! పొన్నమన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. మండలం లంబాడపల్లె గ్రామానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ మంత్రివర్యులు.